అది నాతో దృష్టికి రాలే. నేను కలెక్టర్తో మాట్లాడినా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులతో మాట్లాడినా, మన సిపి కిషోర్ జాతో కూడా మాట్లాడినాం. కానీ అట్లా అంటే హెలికాప్టర్ అవసరం అనేది ఇంకా ఎవరు మా దృష్టికి తీసుకురాలేదు. మళ్ళీ కూడా ఇప్పుడు ఒకసారి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ తెలుసుకొని ఆ, ఇక్కడ పరిస్థితిని బట్టి మేము కూడా అక్కడ విజిట్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ నుంచి కూడా గైడ్లైన్స్ గైడెన్స్ ఇస్తాం. ఇప్పటికే ఆల్రెడీ సీఎం గారు కూడా అన్ని కలెక్టర్ ఆఫీస్ అన్న అందరు కలెక్టర్లతోటి వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్ లో కూడా ఉన్నారు, సూచనలు కూడా చేస్తా ఉన్నారు. అధికారులను కూడా ముందుకెళ్ళి పనిచేయడానికి సూచించడం జరుగుతుంది. ఈ ఈ యొక్క ఈ రెడ్ అలర్ట్ నేపథ్యంలో రెండు రోజుల క్రితమే మన చీఫ్ సెక్రటరీ గారు కూడా సమీక్ష నిర్వహించి అందరూ అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. మేము మాకు ఉన్నటువంటి గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మేము రెండు నెలల క్రితమే ప్రతి మండలానికి ఉన్నటువంటి ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఒక పోలీస్ ఎస్ఐ, ఇతర అధికారులతో ఐదు ఐదు మందితో కమిటీ వేసుకొని ఆ వాగులు వంకలు అవన్నీ కూడా చూసుకొని ఎక్కడెక్కడ బారికేడ్లు పెట్టుకొని ప్రజలు కూడా వాగులు దాటొద్దని కూడా మేము సూచనలు చేస్తా ఉన్నాం. చెరువుల కింద ఉన్నటువంటి గ్రామాలను కూడా అప్రమత్తం చేస్తా ఉన్నాం. కొద్ది ఇబ్బంది ఉన్న కాడ కూడా వెంటనే పునరావాస కేంద్రాలు పెట్టి జనాల్ని కూడా అక్కడికి తరలించడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఇప్పటికే నేను హన్మకొండ కలెక్టర్ కానీ, అటు మహబూబాద్ కానీ, వరంగల్ కానీ, అటు భూపాలపల్లి, ములుగు, జనగాం అందరితో మాట్లాడి నేను ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మహబూబాద్ ఆదిలాబాద్ జిల్లా కూడా ఎప్పటికప్పుడు నిన్నటి నుంచి ఫాలో అప్ చేస్తున్నా. ఒక ఈ ఒక మన కేసముద్రం దగ్గర ఉండే ఈ బస్సు ఒకటి ఉన్న తర్వాత మరిపెడ దగ్గర ఈ తండాల కొంచెం ప్రాబ్లం ఉంది. అది లోకల్ గా కూడా నేను ఎప్పటికప్పుడు వాళ్ళకు సూచనలు చేసి ప్రజలకు ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా కాపాడుకుంటాను.
మరో నలభై ఎనిమిది గంటల పాటు వర్షాల తీవ్రత ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రజలను ఎట్లా అప్రమత్తం చేస్తున్నారు? ఇప్పటికే వందలాది గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి సూచనలు?
ప్రజలు కూడా స్వచ్ఛందంగా బయటికి రావాలి. ఎందుకంటే కొంత మనం చూస్తూ ఉంటాం, బయటికి రండి అంటే లేదు లేదు మేము ఈడనే ఉంటాం మాకేం కాదని. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇప్పుడు ఎప్పుడు ఎక్కడ కుండపోత వర్షం పడుతుందో తెలియట్లేదు. కాబట్టి పైన బా ఇక్కడ బాగానే ఉంది కదా, పైన ఏం లేదు కదా అంటే అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. వాగులు వంకలు దాటడం కూడా అంత సేఫ్టీ కాదు. కాబట్టి వాగులు వంకలు అక్కడ అధికారుల సూచనల మేరకు అక్కడ ఉండేటువంటి అక్కడ ఆల్రెడీ మన ప్రతి వాగు దగ్గర పోలీస్ అధికారులు లేదా ఇతర అధికారులు ఉంటారు. వాళ్ళ సూచనల మేరకే వాగులు వంకలు దాటాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తడిసిన ఇళ్లలో కూడా గోడలు కూలేటువంటి ప్రమాదం ఉంది. గోడలు కూలి చనిపోతుండేటువంటి పరిస్థితి. దయచేసి మీ ఇల్లు పరిస్థితి బాగాలేనప్పుడు మీరు స్వచ్ఛందంగా బయటకు రావాల్సిన అవసరం ఉంది. అధికారుల సూచనలు కూడా అందరూ పాటించాలని కోరుతున్నాను.